కావ్యను బాధ పెట్టిందన్న కోపంతో రాజ్ యామినిని చంపేస్తానంటూ వెళతాడు. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ చాలా ఆసక్తిగా సాగింది. కాఫీ ఎలా తాగాలో రాజ్ కావ్యకు చెప్తుంటాడు. అయితే తనకలా నటించడం రాదని, సినిమా వాళ్ళైతే బాగా నటిస్తారని కావ్య అంటుంది. కానీ ఈ ఫీలింగ్ మాత్రం చాలా బావుంటుంది అంటుంది కావ్య. ఏం ఫీలింగ్ అంటాడు రాజ్. మీరు కేరుగా చూసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఆ యామిని వల్ల ఎక్కడ మీకు నాకు దూరం అయిపోతారోనని చాలా భయపడ్డాను. తెగిపోయిన గాలిపటంలా మారిన నా జీవితానికి దారమై నిలిచారు. అందరూ ఆస్తులు అంతస్తులు కోరుకుంటారు. కాని ఏ భార్యకైనా భర్త మాత్రమే ఆస్తి. ఎప్పుడూ తన పక్కనే ఉండాలని కోరుకుంటుంది. ఐదవతనాన్ని మించిన ఐశ్వర్యం ఏముంటుందండి ఈ లోకంలో అనంటుంది కావ్య. అవును కళావతి, నేనా యామిని దగ్గరికి ఎలా వెళ్ళాను అనంటాడు రాజ్. గతంలో మీరు ఆ యామిని ప్రేమపావురం కదా, ఆ ఛాన్స్నే అడ్వాంటేజ్గా తీసుకుని మీకు యాక్సిడెంట్ అవ్వగానే మీరు ఆ యామినికి మేనబావ్ అంటూ మీ నాన్న మీ అమ్మా నాన్నలు చిన్నప్పుడే చనిపోతే వాళ్లే చేరదీసి మిమ్మల్ని పెంచారని నమ్మించింది. మీరలా నా దగ్గరకొచ్చి నా కడుపులో బిడ్డకు తండ్రెవరు అని నిలదీస్తూ ఉంటే ఆ తండ్రి మీరే అని చెప్పలేక, మీకు గతం గుర్తు చేయలేక నాలో నేనే నరకం అనుభవించాను. మీ బిడ్డకు మీరే తండ్రి ఎవరు అని నిలదీస్తే ఏ భార్య అయినా ఏం సమాధానం చెప్పగలదండి? ఆ రోజు మీరలా దోషిని నిలదీసినట్టు నిలదీసి అడుగుతూ ఉంటే చచ్చిపోవాలనిపించింది. కాని నా కడుపులో బిడ్డ కోసం ఆగిపోయాను. మనం ఇలా కష్టపడ్డానికి కారణం ఆ యామినియే కారణమండి. అది కావాలనే అంతా తెలిసినా నాటకమాడి మిమ్మల్ని సొంతం చేసుకోవాలని, నన్ను మీకు దూరం చేయాలని చూసింది. కాని మంది ఒకరు విడదీస్తే విడిపోయే బంధం కాదు. ఆ దేవుడే మనల్ని మళ్లీ కలిపాడు అనంటుంది కావ్య. ఆ యామిని ఇంత చేస్తూ ఉంటే చూస్తూ ఎందుకున్నావు కళావతి? చంపేయాల్సింది. అసలు నువ్వు కాదు, నిన్నెంతలా బాధపెట్టినా ఆ యామినిని నేనే చంపేస్తాను అని విసురుగా లేస్తాడు రాజ్. వద్దండి, దాని పాపాన అదే పోతుంది అంటుంది కావ్య కంగారుగా. లేదు, దాన్ని నేనే చంపేస్తాను అని కోపంగా వెళ్ళిపోతాడు రాజ్. కావ్య వెనకే ఫాలో అవుతుంది. ఇద్దరూ యామిని ఇంటికి వెళతారు. పైన టెర్రస్లో నిలబడి చూస్తూ ఉంటారు వైదేహి, యామిని. ఏమండి, నా మాట వినండి, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు ఆవేశంలో మీరేదైనా చేస్తే మళ్లీ అందరం బాధపడాల్సి వస్తుంది అని కావ్య రాజుని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది. అంటే నిన్నంత బాధ పెట్టిందాన్ని వదిలేయాలా? చేతకాని వాడిలా చేతులు కట్టు కూర్చోవాలా అని అడుగుతాడు రాజ్ ఆవేశంగా. ప్రతిదానికి టైం అంటూ ఉంటుంది అంటుంది కావ్య. కాని నాకంత ఓపిక లేదు కళావతి అనంటాడు రాజ్. బేబీ, అలా స్తంభంలా చూస్తూ నిలబడిపోయావ్. రాజ్ ఎంత ఆవేశంతో వచ్చాడో చూడు. నువ్వెళ్ళి దాక్కో, నువ్వు లేవని చెప్పి మేనేజ్ చేస్తాను అని వైదేహి కంగారుగా అంటుంది. రానివ్వమ్మా, ఏదో ఒకటి చేస్తాను అంటుంది యామిని. రాజ్ హాల్లోకి వెళ్లి యామిని అని అరుస్తాడు. వైదేహి, యామిని వస్తారు. రాజ్ కోపంగా యామినిని కొట్టబోతూ ఉంటే యామిని రాజ్ కాళ్ల మీద పడిపోతుంది. నన్ను క్షమించు రాజ్, నేను తప్పు చేశాను. నీకోసం పిచ్చిదాన్లా నీకు తెలియకుండా నీ వెనకే తిరిగాను. అనుకోకుండా నీకు యాక్సిడెంట్ అయ్యింది అని యామిని అంటూ ఉంటుంది. దాన్ని నువ్వు వాడుకోవాలనుకున్నావా అని అడుగుతాడు రాజ్. అవును రాజ్, కానీ కావ్య ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోలేకపోయాను. కావ్య కడుపుతో ఉన్నా నువ్వు పెళ్లి చేసుకుంటానన్నావు అంటే అప్పుడే అర్థమైంది మీది జన్మజన్మల బంధమని అని కావ్య అంటూ ఉంటే, నువ్వింకా నటించడం ఆపలేదు యామిని, ఇంకా నటిస్తూనే ఉన్నావు అనంటుంది కావ్య. అయ్యో అది కాదు కావ్య, ఇప్పుడు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, రాజ ఆనందమే నాకు ముఖ్యం, మీరిద్దరూ సంతోషంగా ఉంటే చాలు నాకు అని యామిని ఏడుస్తూనే ఉంటుంది. అయినా రాజ్ మాత్రం కోపంగా యామినిని తిట్టి మరోసారి మా జోలికొస్తే సహించేది లేదు అంటూ వెళ్ళిపోతాడు. ఇటు దుగ్గిరాల వారింట్లో అందరూ వినాయక చవితిని గ్రాండ్గా చేయాలని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.